రాత్రికాల ప్రార్థన. మహోన్నతుడా, మహాగణుడా, ఆశ్చర్య కార్యములు చేయువాడా, సర్వ సృష్టికర్త, సర్వాధికారి, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా, ఉదయకాలము మొదలుకొని దేవా ఈ క్షణము వరకు మమ్మల్ని కాచి కాపాడినందుకు స్తోత్రాలు యేసయ్యా. మా పనులలో తోడై ఉన్నందుకు వందనాలు దేవా. మా బిడ్డల చుట్టూ, మా చుట్టూ నీ ప్రత్యేక దేవదూతల సైన్యంని కంచెగా ఉంచి రక్షించి నీ కృపచేత ప్రభువా మమ్మల్ని ఈ క్షణమున నీ నామంలో ప్రార్థించే యోగ్యతను అనుగ్రహించినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా, ద్వితీయోపదేశ కాండము రెండవ అధ్యాయము ఏడవ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమియు తక్కువ కాదు. అవును యేసయ్యా, ఆ రోజు దేవా మీరు ఇశ్రాయేలు ప్రజలకు తోడై ఉన్నారు కాబట్టే తండ్రి నలభై సంవత్సరములు అరణ్యంలో ప్రయాణించినను వారికి ఏమి కొదువ కాకుండా ప్రభా అన్ని మీరు సమకూర్చి వారిని నడిపించారు దేవా, స్తోత్రాలు యేసయ్యా. ఈ రోజులలో మా బంధువులు, స్నేహితులు, మా అనుకున్న వాళ్ళు మాకు తోడుగా లేకపోయినా దేవా మేము ఎలాంటి స్థితిలో ఉన్నా మా దేవుడైన యెహోవా మాకు తోడై ఉన్నాడు, మమ్మల్ని బలపరుస్తాడు, మాకు ఏమీ కొదువ కాకుండా చూచే దేవుడవుగా మాకున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. గొప్ప దేవ, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి కుటుంబంలో ఏ విధమైన కొదవ కొరతలు ఉన్నాయో యేసయ్య మీకు సమస్తము తెలుసు గనుక తండ్రి వారి యొక్క కొదవ కొరతను తీర్చండి. సమృద్ధిని మీ నామంలో ఆ కుటుంబాలకు దయచేయండి తండ్రి. గొప్ప దేవ, నీకే వందనాలు యేసయ్యా. నీ ప్రియ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అనారోగ్యంతో ఎంతో మంది ఉన్నారు హాస్పిటల్లో ప్రభా, ఇంట్లో ఒంటరిగా అనారోగ్యంతో బాధపడుచు ఉన్నారు తండ్రి. వారిని జ్ఞాపకం చేసుకోండి, ముట్టండి, స్వస్థపరచండి తండ్రి. ఆర్థిక ఇబ్బందులు, అప్పు బాధల నుంచి తొలగించండి. గొప్ప దేవా, సమాధానము లేక ఎన్నో కుటుంబాలు ప్రభా, భార్యాభర్తల మధ్య అలాగే బంధుమిత్రుల మధ్య సమాధానము లేక గొడవలతో ఉన్న కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి.
శాంతి, సమాధానము, నెమ్మది దయచేయండి యేసయ్య. ప్రేమ కలిగిన గొప్ప దేవ యేసయ్య, ఈ రోజులలో మత కల్లోలాలు అంటూ తండ్రి ఎన్నో గొడవలు రేపుచున్నారు. దేవా, నీవే నిజమైన దేవుడవని వారు కనులు తెరువ చేయులాగున సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు తండ్రి. మీ పరిచర్య చేస్తున్న ప్రతి సేవకులకు మీరు తోడై ఉండండి. మీ పరిచర్య మరింతగా విస్తరించలాగున సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను కూడా జ్ఞాపకం చేసుకొని దీవించి ఆశీర్వదించుమని తండ్రి. మేము పడుకొని చుండగా యేసయ్య, దుష్టులు, దుర్మార్గులు, సాతాను సాతాను సంబంధులు వేసే ప్రతి పన్నాగము ఎత్తుగడ నుంచి మా బిడలను, మమ్మల్ని క్షేమముగా కాచి కాపాడండి, వాటి నుండి విడిపించండి. శాంతికరమైన నిద్రను దయచేయండి తండ్రి. పడుకొని చుండగా దుష్ట కలలు, చెడు ఆలోచనలు రాకుండా ప్రశాంతమైన నిద్రను, సమాధానము కలిగి ప్రశాంతంగా పడుకొనుటకు సహాయము చేయమని, రేపటి గూర్చి మమ్ము సిద్ధపరచుమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాను నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.